వసంతకాలంలో కుహుకుహుల రాగంతో మృదు మధురోహలు మనసున నింపే కోయిల ఈ జ్యోతి, మనిషిని నమ్మి మమతలు పంచే కోవెల ఈ జ్యోతి.
ఏమండి, నన్ను క్షమించండి.
జ్యోతి, ఏమిటిది? లే.
లేదండి, నన్ను క్షమించానని చెప్పేదాకా మీ పాదాలు వదిలేదు లేదు.
ఏమంటున్నావు జ్యోతి?
నన్ను క్షమించానని చెప్పండి.
జ్యోతి, అసలు ఏమైందో చెప్పు.
జ్యోతి, అసలేమైంది? ఎందుకు ఇలా ఏడుస్తోంది?
విషయం ఏమిటో చెప్పకుండా ఇలా ఏడిస్తే ఎలా తెలుస్తుంది? ఏం జరిగిందో చెప్పు జ్యోతి. లే. జ్యోతి, అసలు నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు.
ఆ బ్రహ్మాజీ నా జీవితంతో ఎంతో దారుణంగా ఆడుకున్నా, అతని కోసం ఎంతో కష్టపడ్డాను. అతని వ్యాధి తగ్గాలి, కాళ్ళు చేతులు బాగై మామూలు మనిషి అవ్వాలని వైద్యం చేయించాను, సేవలు చేశాను. ఈ ప్రయత్నంలో మిమ్మల్ని అందరినీ ఎదిరించాను, దూరం చేసుకున్నాను. చివరికి మనిద్దరం విడిపోయే పరిస్థితి వచ్చినా మానవత్వంతో ఆ దుర్మార్గుడికి సేవ చేశాను.
జ్యోతి, ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు?
లేదండి, జరిగింది మీకు చెప్పాలి. ఆ బ్రహ్మాజీ మనిషి కాదు, పశువు. కాస్త ఆరోగ్యం బాగయ్యేసరికి వాడు నా చేయి పట్టుకున్నాడు. నువ్వు సత్యనారాయణ వదిలే, నాతోనే ఉండిపోని ఏవేవో కూశాడు.
ఏమిటి, బ్రహ్మాజీ అంత మాట అన్నాడా?
అవును, వాడి మాటలు, ప్రవర్తన నాకు అసహ్యాన్ని కలిగించాయి. వాడిని చంపేయాలనిపించింది. వాడికి వైద్యం చేయించిందని నేనే వాడి ప్రాణాలు తీయలేక వచ్చేశాను. ఏమండి, నా తప్పు తెలుసుకున్నాను. ఇన్నాళ్ళు మిమ్మల్ని కష్టపెట్టినందుకు క్షమించండి. ఏమండి, నాకు మీరు కావాలి, దీప్తి కావాలి, మీ అందరితో కలిసిన బతుకు కావాలి. మీ భార్యగా మీరెలా నడుచుకోమంటే అలా నడుచుకుంటాను. అందుకే నా ఉద్యోగానికి రాజీనామా చేశాను. ఇప్పుడు జ్యోతి ఒంటరి ఆడది, మీ నీడలో కాస్త చోటివ్వండి.
జ్యోతి, నువ్వు ఏ తప్పు చెయ్యలేదని, బ్రహ్మాజీ వదిలి సత్యనారాయణ దగ్గరకు వస్తావని నాకు తెలుసు. ఈ మంచి రోజు ఎప్పుడొస్తుందా అని ఆశగా ఎదురుచూశాను. కష్టాలన్నీ కరిగిపోయాయి. సత్యనారాయణ, నువ్వేమంటావు?
జ్యోతిలో మార్పు రావడం నాకు సంతోషమే. కానీ ఇప్పుడు జ్యోతితో కలిసి ఉండలేను, కాపురము చెయ్యలేను. అది నాకు ఇష్టం లేదు.
ఏమిటండి అలా అంటారు? మీకు నా మీద నమ్మకం లేదా? నన్ను ఇంకా అనుమానిస్తున్నారా?
నువ్వంటే నాకు ఎంతో ఇష్టం. నిజానికి నువ్వు నా ప్రాణం.
చాలండి, ఈ ఒక్క మాట నాకు చాలు, ఇంకేమీ అక్కర్లేదు.
ఇప్పుడు నేను మీతో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలి.
మీరింకేమీ చెప్పొద్దు. జరిగిందంతా అందరం మర్చిపోదాం. ఇక నుంచి కొత్త జీవితం ప్రారంభిద్దాం.
నేను తిరిగి వచ్చిన రోజునే నా గతం అంతా చెప్తాను అంటే పుట్టినరోజు నాడు గతం తవ్వుకోవడం ఎందుకు, కొత్త జీవితం ప్రారంభిద్దాం అన్నావు. అప్పుడే అందర్నీ కలిశాను కాబట్టి ఆ రోజు నేనేమీ చెప్పలేదు. కానీ ఇప్పుడు నేను చెప్పాల్సిన సమయం వచ్చింది. బ్రహ్మాజీని చేయబట్టుకోవడం, నిన్ను తనతోనే ఉండిపోమంటాం, ఇదంతా నిజం కాదు Jyothi, నాటకం, అబద్ధం.
ఏమిటండి మీరనేది?
అవును Jyothi, అదంతా బ్రహ్మాజీ ఆడిన నాటకం.
బ్రహ్మాజీ ఎందుకలా నాటకం ఆడాడు? అతనికి అవసరం ఏమొచ్చింది?
అది తెలుసుకోవాలంటే ఈ మధ్యకాలంలో మీకు తెలియని నా గతం మీకు తెలియాలి. ఇక్కడి నుంచి వెళ్ళాక నేను ఎలా బతికానో మీకు తెలియాలి కదా. మిమ్మల్ని వదిలి హైదరాబాద్ వెళ్ళాక ఎటు వెళ్లాలో ఏం చేయాలో తెలియక ఎక్కడెక్కడో తిరిగాను. ఒకరోజు నీరసంతో స్పృహ తప్పి పడిపోయాను. కళ్ళు తెరిచి చూస్తే నేను హాస్పిటల్లో ఉన్నాను. నా పక్కన మంచి మనసున్న భార్యాభర్తలున్నారు. వాళ్లే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ వచ్చి చూశారు, నా గురించి అడిగారు, చెప్పాను. ఆ డాక్టర్ నన్ను అర్థం చేసుకుని నేను ఇల్లు వదిలి రావడం తప్పని నన్ను మందలించారు. నేను చేసింది తప్పని నాకు అనిపించింది. నేను తిరిగి ఊరెళ్ళిపోతానని డాక్టర్తో చెప్పాను. అప్పుడు ఆ డాక్టర్ ఏమన్నారో తెలుసా?
ఏమన్నాడు?
నాకు హార్ట్ ప్రాబ్లం అట.
హార్ట్ ప్రాబ్లమా? నిజమా?
సత్యనారాయణ, నువ్వు చెప్పేది నిజమా?
అవును, హార్ట్ ఎన్లార్జ్మెంట్, హార్ట్ అబ్నార్మల్గా పెరుగుతోందట. ఇది ఇలాగే కొనసాగితే నేను బ్రతికేది ఆరేడు నెలలేనని డాక్టర్ గారు చెప్పారు. పైగా నన్ను చూసుకోవడానికి ఓ నర్సుని ఏర్పాటు చేశారు.
నో, నో, ఇదంతా అబద్ధం, నేను నమ్మను.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నేను బ్రతికేది ఆరు నెలలే. మీ దగ్గరికి వద్దామనుకునే స్థితిలో నాకు ఈ నిజం తెలిసింది. ఇలాంటి పరిస్థితుల్లో మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని బాధ పెట్టడం కన్నా మీకు దూరంగా ఉండడమే మంచిదని నాకు అనిపించింది. ఈ విషయం నా స్నేహితుడితో చెప్పాను. వాడు ముందు బాధపడినా తర్వాత నా ఆలోచన సరైందే అన్నాడు. నేను వాడితో పాటు కర్ణాటకలో రెండు నెలలు ఉన్నాను. దీప్తి పుట్టినరోజు నాడు ఇక ఉండబట్టలేక ఫోన్ చేసి మీ అందరితో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత తెలిసింది నేనలా ఫోన్ చేయడం తప్పని, నేను బ్రతికే ఉన్నానని, ఏదో ఒకరోజు తిరిగి వస్తానని మీకు ఆశలు కల్పించాను. మీతో మాట్లాడాక దీప్తిని చూడాలని, బతికిన నాళ్ళు మీతో కలిసి బతకాలనే కోరిక చాలా బలపడింది. అంతే, ఇక్కడికి వచ్చేశాను.
అప్పుడు తెలిసింది బ్రహ్మాజీ ఇక్కడే ఉంటున్నాడు, నువ్వు అతన్ని చేరదీసి సేవలు చేస్తున్నావు అని. అంతేకాదు, నువ్వు నా వాళ్ళని ఆదుకుని ఇంటిని ఎంత బాగా నడుపుతున్నావో తెలుసుకున్నాను. ఎంతో సంతోషించాను. అప్పుడే నేనొక నిర్ణయానికి వచ్చాను. నేనెలాగూ గుండె జబ్బు మనిషిని, ఆరు నెలల కన్నా బతకను. అలాంటప్పుడు తెలిసి తెలిసి నీ జీవితాన్ని ఎందుకు పాడు చేయాలి? అందుకే నీ జీవితం బ్రహ్మాజీతో ముడిపడితే మంచిదనిపించింది. నేను ఎంతో ఆలోచించి ఒక పథకం ప్రకారం నిన్ను అనుమానిస్తున్నట్టుగా నటించాను. నిన్ను మాటలతో చిత్రవధ చేశాను. నువ్వు నన్ను అసహించుకొని నాకు దూరంగా బ్రహ్మాజీతో కలిసి బతుకుతావని ఆశపడ్డాను. అందుకోసం నిన్ను అనరాని మాటలు అన్నాను. దీప్తి మీద చేయి చేసుకున్నాను. నా మాటలకు నువ్వు నరకం అనుభవిస్తుంటే నేను ఒంటరిగా ఎంత ఏడ్చానో నీకు తెలీదు.
ఏమిటండి ఇంత జరుగుతుంటే మీలో మీరే మదన పడతారా? నాతో ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు?
నాకు గుండె జబ్బని తెలిస్తే నువ్వు తట్టుకోలేవు. నా ఆరోగ్యం బాగు చేయడం కోసం అష్టకష్టాలు పడతావు. ఎలాగూ బతకనని తెలిసాక నిన్ను కష్టపెట్టడం ఎందుకు? కాని నేననుకున్నదొకటి, జరిగిందొకటి. బ్రహ్మాజీ నాకున్న వ్యాధిని తెలుసుకున్నాడు. మొన్న అతన్ని కలవడానికి వెళ్ళినప్పుడు అన్ని విషయాలు మాట్లాడాడు. నువ్వు బ్రహ్మాజీ కలిసి జీవించాలని నేను కోరుకుంటే, నేను నువ్వు కలిసి జీవించాలని బ్రహ్మాజీ అనుకున్నాడు. అందుకే నీ చేయి పట్టుకుని నీకు అసహ్యం కలిగేలా నటించాడు. నిజానికి అతనికి నీ మీద అలాంటి అభిప్రాయం లేదు. మా ఇద్దరి దృష్టిలో నువ్వు చాలా ఉత్తమురాలివి. నువ్వు అతనితో కలిసి ఉండడమే న్యాయం Jyothi.
ప్లీజ్ అలా మాట్లాడకండి. నా దృష్టిలో బ్రహ్మాజీ ఒక రోగి, అవిటివాడు. అతని ఆరోగ్యం బాగు చేసి అతన్ని మామూలు మనిషిని చేయాలి. అంతకన్నా నాకు అతని మీద ఇంకే అభిప్రాయం లేదు. నా భర్త మీరే.
Jyothi, నా ఆరోగ్యం సంగతి నీకు తెలీదు. నా గుండె పాడైపోయింది. ఎన్ని రోజులు బతుకుతానో నాకే తెలీదు. నువ్వు బ్రహ్మాజీతో కలిసి ఉండడమే న్యాయం. ఎప్పుడు చచ్చిపోతానో తెలియదు నా కోసం నీ జీవితం పాడు చేసుకోవడం న్యాయం కాదు.
చూడండి చూడండి, అలా అనొద్దు. మీకేమీ కాదు, మిమ్మల్ని నేను బతికించుకుంటాను.
లేదు Jyothi, నా చావు నాకు తెలుస్తోంది. తొందరలోనే నేను చచ్చిపోతాను.
అయ్యో,
నువ్వు బ్రహ్మాజీ దగ్గరికి వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో Jyothi, వెళ్ళిపో.
ఏమండి ఏమండి, అయ్యో.
డాడీ, డాడీ, డాడీ. సత్యనారాయణ, ఆవేశపడద్దు, ఊరుకో సత్యనారాయణ.
ఆవేశం కాదండి, నా పని అయిపోయింది. Jyothi, నా మాట విని బ్రహ్మాజీ దగ్గరికి వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో Jyothi, వెళ్ళిపో
ఏమండి, అలా అనకండి, మీకేమీ కాదు.
బ్రహ్మాజీ దగ్గరికి.
ఏమండి?
డాడీ.
ఊరుకోరా.
డాక్టర్, ఆయనకి ఎలా ఉంది?
కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. మా ప్రయత్నం మేము చేస్తున్నాం. హార్ట్ సర్జరీలో బాగా అనుభవం, పేరు ఉన్న డాక్టర్ గారు చెన్నై నుంచి వచ్చారు. ఆయన అబ్జర్వేషన్లో పేషెంట్ ఉన్నాడు. అన్ని పరీక్షలు నిర్వహిస్తున్నారు. Let's pray God.
నువ్వు ఇక్కడున్నావేంటి? బ్రహ్మాజీకి తోడుగా ఎవరున్నారు?
అది అది ఆ రోజు స్కానింగ్లో కొన్ని నరాల పరిస్థితి బలహీనంగా ఉందని తేలిందిట.
నిజం చెప్పు.
అందుకే మళ్ళీ చెకప్కి పిలిపించారు.
బ్రహ్మాజీ పరిస్థితి చక్కబడుతోందని సంతోషిస్తుంటే సత్యనారాయణ గారు గుండెలు పగిలేలా నిజాలు చెప్పి ఇప్పుడు ఇలా హాస్పిటల్ పాలయ్యారు. ఇవన్నీ నా ఒక్క గుండె తట్టుకోవడం కష్టంగా ఉంది.
బాధపడకు Jyothi.
వీళ్ళిద్దరికీ ఏ ఆపద రాకూడదు. నాలాంటి దురదృష్టం ఏ ఆడపిల్లకి రాకూడదు, అస్సలు రాకూడదు.
నిన్ను టార్చర్ పెడుతూ ఆ జ్యోతిని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తాను.
పంకజం, మర్యాదగా దీప్తిని కిందకి దించు. Jyothi సత్యనారాయణ హాస్పిటల్లో ఉన్నారు. ఇలాంటప్పుడు నువ్వు దీప్తిని ఫాలో చేసి కిడ్నాప్ చేస్తావని ఊహించాను. అందుకే పోలీసులతో వచ్చాను.
అది సరే గాని ధర్మతేజ, నాదో అనుమానం. కలెక్టర్ ఉద్యోగం చేస్తున్నందుకు గవర్నమెంట్ నీకు జీతం ఇస్తోందా, లేక జ్యోతిని నీడలా అనుసరిస్తూ బాడీగార్డ్లా ఆమెను కాపాడుతున్నందుకు జీతం ఇస్తోందా?
న్యాయాన్ని రక్షిస్తున్నందుకు, నీలాంటి దుర్మార్గులను వెంటాడి పట్టుకుంటున్నందుకు జీతం ఇస్తోంది.
ఏమో, నాకలా అనిపించడం లేదు.
జైల్లో కూర్చుని తీరిగ్గా ఊచలు లెక్కపెట్టు, అప్పుడు నీకు బోలెడు విషయాలు తెలుస్తాయి. జనరల్ నాలెడ్జ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అరెస్ట్.
ఇన్ని రోజులు మాతో ఎందుకు చెప్పలేదండి?
నేను స్నేహ,
ఆయన డిస్టర్బ్ చేయకండి, రెస్ట్ తీసుకొనివ్వండి. ఆయన ప్రాణాలకేమీ ప్రమాదం లేదు. He is out of danger. ఆందోళన కలిగించేలా మీరు ఆయన దగ్గర మాట్లాడకండి. మెల్లగా నచ్చ చెప్తున్నట్టుగా చెప్పాలి, ఉద్రేకపరచకూడదు. ఓకే?
రామా, దీప్తి, నేను మళ్ళీ మిమ్మల్ని చూస్తాను అనుకోలేదు. నన్ను కాపాడింది ఎవరు?
సార్, మీరిప్పుడు ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకూడదు. కాసేపు రెస్ట్ తీసుకోండి. మీ వాళ్లతో తర్వాత మాట్లాడొచ్చు.
ఇక ఆయనకేం ప్రమాదం లేదుగా సిస్టర్?
ఇప్పుడు కళ్ళు తెరిచి మాట్లాడారు కదా, కొద్ది రోజుల్లోనే మామూలు మనిషి అయిపోతారు. డాక్టర్ గారు చెప్పారుగా, మీరు బయటికి పదండి. సార్, మీరు కళ్ళు మూసి పడుకోండి సార్. పదండమ్మా.
Jyothi,
మీరిక్కడే ఉండొచ్చు, కానీ డిస్టర్బ్ చేయకండి.
అలాగే సిస్టర్.
ఓకే.
కూర్చో, దగ్గరకు రా.
మీకెలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కావడం లేదు డాక్టర్ గారు. ఆయన ప్రాణాలు కాపాడిన మీకు జీవితాంతం రుణపడి ఉంటాం.
మీ ఆయన ప్రాణాలు కాపాడింది మేం కాదమ్మా. మీరు రుణపడాల్సింది మాకు కాదమ్మా.
ఏమి డాక్టర్ గారు మీరు చెప్పేది?
అవునమ్మా, మీ ఆయన బ్రతకడానికి, మళ్ళీ మామూలు మనిషి అవటానికి కారణం మేం కాదు.
చివరి నిమిషంలో ఓ మనిషి తన గుండె మీకు దానం చేశాడు. అందుకే మీరు బ్రతికారు.
అలాగా? ఎవరు నా గుండె దానం చేసింది చెప్పు. నేను బతకడానికి కారకులు ఎవరో తెలుసుకోవాలి కదా.
రండి చూపిస్తాను, కానీ మీరు ఎమోషనల్ ఫీల్ అవ్వకూడదు. రండి, అటు చూడండి.
బ్రహ్మాజీ,
వద్దు, ఏడవద్దు. మీరు నేను కలిసి సుఖంగా జీవించాలని బ్రహ్మాజీ తన గుండె మీకు దానం చేశాడు. మీరెలాంటి ఉద్రేకానికి లోను కాకూడదని డాక్టర్లు చెప్పారు కదా. ఇప్పుడు ఇలా టెన్షన్ పడితే బ్రహ్మాజీ త్యాగం, డాక్టర్ల శ్రమ వృధా అయిపోతాయి. ప్రశాంతంగా ఉండండి. Control yourself.
ఆరోగ్యంగా ఉన్న బ్రహ్మాజీ ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు?
ఆ సంగతి నేను చెప్తాను.
చెప్పండి.
అసలేం జరిగిందంటే, నెమ్మది నెమ్మదిగా పూర్తి ఆరోగ్యవంతుడవుతున్న బ్రహ్మాజీ ఎలాగైనా నిన్ను Jyothi ని కలపాలనుకున్నాడు. డాక్టర్లతో అతని గుండె నీకిచ్చి నిన్ను బతికించమని వేడుకున్నాడు. ఒకప్పుడు అతన్ని శిక్షించిన నన్ను వెంటనే రమ్మని ఫోన్ చేయించాడు. డాక్టర్లకు లిఖితపూర్వకంగా రాసి ఇచ్చి నేను వచ్చేలాగానే షూట్ చేసుకుని చనిపోయాడు. అతని కోరిక మేరకు వైద్యుల సహకారంతో బ్రహ్మాజీ చనిపోయిన గంటలోగా అతని గుండె నీకు అమర్చారు. ఒకప్పుడు దానవుడు దేవుడైపోయాడు. సత్య, ఇప్పుడు నీ గుండె చప్పుడు అతందే.
బ్రహ్మాజీ చాలా పెద్ద త్యాగం చేశాడు. అతని రుణం ఎప్పటికీ తీర్చుకోలేను.
నువ్వు నిజంగా బ్రహ్మాజీ రుణం తీర్చుకోవాలనుకుంటే నువ్వు Jyothi ని మరింత ప్రేమించు, ఇంకా ఇంకా అభిమానించు. బ్రహ్మాజీ కోరిక అదే. అలా అని నువ్వు స్నేహకు ద్రోహం చేయాలన్నది అతని అభిమతం కాదు.
నిజం సార్, నేను Jyothi ఏ పొరపచాలు లేకుండా సత్యనారాయణ గారితో కలిసిమెలిసి ఉంటాం. బ్రహ్మాజీ కోరిక మేరకు ఈ ఇల్లు తీర్చిదిద్దుతాం.
Jyothi, ఏమిటిది
తెలియడం లేదు. నేను సత్యనారాయణ గారితో కలిసి జీవించాలని బ్రహ్మాజీ ఆశపడిన మాట నిజమే. అతను తన గుండెను సత్యనారాయణ గారికి దానం చేసింది నిజమే. కానీ కానీ నా జీవితం మీద నాకున్న అభిప్రాయం వేరు.
అంటే నీ ఉద్దేశం?
సత్యనారాయణ గారితో కలిసి జీవితం పంచుకోవాల్సింది నేను కాదు, స్నేహ.
Jyothi, ఏమిటి నువ్వనేది?
ఏమిటా మాటలు? నిజం, సత్యనారాయణ గారితో కలిసి ఉండడం అనేది నాకు జరగని పని.
Jyothi, ఎందుకలా అంటున్నావు? నా మీద నీ కోపమా?
నాకెవరి మీద కోపం లేదు. ఈ మాట నేను సంతోషంగా చెప్తున్నాను. నేను బతికేది నా కోసం కాదు. ఆ ఉద్దేశంతోనే బ్రహ్మాజీని క్షమించి సేవ చేశాను. అందువల్ల అతనిలో మార్పొచ్చి ఒకప్పుడు గుండెలు పిండే మోసగాడు ఇప్పుడు తన గుండెనే దానం చేశాడు. అందుకే నేను అభాగ్యులకు సేవ చేయాలని నిర్ణయించుకున్నాను.
Jyothi, నీ నిర్ణయం బాగోలేదు.
ఈ నిర్ణయం ఈనాటిది కాదు. తల్లి లేని దీప్తికి తల్లినవ్వాలని సత్యనారాయణ గారిని పెళ్లి చేసుకున్నాను. స్నేహం వచ్చింది, దీప్తికి అమ్మలేని లోటు తీరింది. ఇప్పుడు నా అవసరం లేదు. అందుకే నా ఉద్యోగానికి రాజీనామా చేశాను. రేపట్నుంచి ఆ ఉద్యోగానికి సత్యనారాయణ గారు వెళతారు. రెండు నెలల్లో స్నేహ ఐఏఎస్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఇక్కడికొచ్చేస్తుంది. అప్పుడు దీప్తి అమ్మా నాన్నలతో హాయిగా ఉంటుంది. సత్యనారాయణ గారు తిరిగి వచ్చేశారు. దీప్తిని మీకు అప్పగించేశాను. నా బాధ్యత తీరిపోయింది. నన్ను వెళ్ళనివ్వండి
Jyothi, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు.
ప్లీజ్. నా ఆశయాలకి అడ్డు తగలొద్దు. నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
అమ్మా, వెళ్ళొద్దమ్మా.
దీప్తి, నేనెక్కడున్నా అమ్మా నిన్ను చూడాలి అని ఫోన్ చేస్తే చాలు, క్షణాల్లో నీ దగ్గరుంటాను. నిన్ను చూడకుండా ఎలా ఉండాలో తెలీదు. నేను చాలా మందికి సేవ చేయాలి. నన్ను వెళ్ళనివ్వు. నీకు నిజంగా ఈ అమ్మ మీద ప్రేముంటే టాటా చెప్పాలి. చెప్తావా?
చెప్తానమ్మా.
నువ్వు మంచి పిల్లవని పేరు తెచ్చుకోవాలి, బాగా చదువుకోవాలి, డాడీని మమ్మీని విసిగించకూడదు,
అలాగే అమ్మా.
అమ్మమ్మ దగ్గర బుద్ధిగా ఉండాలి.
అమ్మమ్మ ఇక్కడుంటే కదా. Jyothi, నువ్వు వీళ్ళందరినీ వదిలి వెళ్ళిపోతున్నా నేను మాత్రం నిన్ను వదలను, నీతో వస్తున్నాను.
ఏమిటండి మీరనేది?
అవును Jyothi, స్నేహ నా కూతురు. దానికి భర్తున్నాడు, కన్న బిడ్డుంది. దాని గురించి నాకు బెంగలేదు. నువ్వు నా కడుపున పుట్టకపోయినా నా కూతురు కన్నా ఎక్కువ. అందుకే నీకు తోడుగా వస్తాను, కాదనుకో.
అవును Jyothi, ఇబ్బందులు ఎదురైనప్పుడు కూడా అమ్మ నన్ను కాదని నిన్నే సమర్థించేది. అమ్మకు నువ్వంటేనే ప్రాణం. ఆమె నీతో రావడమే న్యాయం.
Jyothi, ప్రపంచం చాలా విశాలమైంది, కానీ ఒక్కోసారి చాలా ఇరుగ్గా ఉంటుంది. కష్టసుఖాలు కలిసి పంచుకోవడానికి నీకు మనిషి ఉండాలి. పెద్ద మనసు చేసుకుని నిర్మల గారు నీతో వస్తానంటున్నారు, తీసుకెళ్ళు.
కన్న తల్లిలాంటి నిర్మల గారు నాకు తోడుగా వస్తానంటే నేనెందుకు కాదంటానో? తప్పకుండా తీసుకువెళ్తాను.
వెళ్తానా?
Jyothi, నీకేం చెప్పాలో నాకు తెలియడం లేదు. నీతో కలిసి జీవించే అదృష్టం నాకు లేదు.
లేదండి, మీరు కట్టిన తాళి నా మెళ్ళో ఉన్నంత వరకు మీరే నా భర్త. Jyothi ఎక్కడున్నా సత్యనారాయణ గారి భార్యగానే ఉంటుంది. ఇది నిజం. ధర్మతేజ గారు, మీకేం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. నాకు కష్టాలు ఎదురైనప్పుడు ఒక్కొక్క కష్టంలో ఒక్కొక్కరు తోడుగా ఉన్నారు. కానీ మీరు ప్రతి కష్టంలోనూ తోడుగా నిలిచారు. నా వెన్ను తట్టి ధైర్యాన్నిచ్చారు. మిమ్మల్ని ఏమనుకోవాలి? తండ్రి అనుకోవాలా, అన్న అనుకోవాలా, గురువు అనుకోవాలా, స్నేహితుడు అనుకోవాలా?
మనిషి అనుకో, అంతకన్నా ఏమీ అనుకోవద్దు.
అవును, మనసున్న మనిషి మీరు. మీరు దీవిస్తే దేవుడు దీవించినట్టే. నేనెక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా విజయం కలగాలని నన్ను ఆశీర్వదించండి.
Jyothi, నీ మంచి మనసే నీకు విజయాన్ని ఇస్తుంది. నీకు ఓటమి లేదు, ఉండదు. నువ్వు ఎంచుకున్న మార్గంలో ధైర్యంగా ప్రయాణించు.
స్నేహ.
సత్య, స్నేహ, అటు చూడండి. Jyothi వెలుగు అనంతం, అఖండం. Jyothi మరో జ్యోతిని వెలిగిస్తుంది. ఆ Jyothi ఇంకో జ్యోతిని వెలిగిస్తుంది. ఎన్ని జ్యోతులు వెలిగినా వాటన్నిటికీ వెలుగునిచ్చిన Jyothi ఆరిపోదు, ఆగిపోదు. వెలుగుతూ వెలిగిస్తూ వెలుగు వెదజల్లుతూనే ఉంటుంది.